హాయ్ ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ ఉగాది. ఈరోజు నేను మీకు ఏం వేసుకోబోతున్నానో చూపించిపోతున్నాను. నా శారీ, దస్విక డ్రెస్ అంతా మీకు చూపించిపోతున్నాను చూడండి. నేనైతే simple and light weight sari అయితే తీసుకున్నానండి. సో సమ్మర్లో కూడా మనం ఈజీగా క్యారీ చేయడానికి ఉంటుందని చెప్పి this peach colour, sea green అంటారు కదా, అది చాలా కంఫర్ట్ ఉంది, చాలా సాఫ్ట్గా అయితే ఉందండి. సో స్మూత్గా నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇంకా బ్లౌజ్ అయితే నేను ఆల్రెడీ వర్క్ వచ్చేసింది. సో నేను లైట్గా కట్ వర్క్ అయితే చేయించుకున్నాను చూడండి. కట్ మోడల్ ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది. నైట్ టైం పార్టీ వేర్స్కి అలా వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ లుక్ అయితే. నెక్స్ట్ దస్విక డ్రెస్ చూపించిపోతున్నాను. దస్వికకి ఈ డ్రెస్ అయితే మా అక్క పంపించారు. చాలా మెత్తగా ఉందండి. సో వాళ్ళు ఈజీగా క్యారీ చేయగలరు, సమ్మర్ కదా. చూడండి చాలా క్యూట్ ఉంది దస్విక వేసుకున్నప్పుడైతే మాత్రం చాలా బాగుంది దస్విక. పిల్లలు ఎక్కువసేపు ఉంచుకోలేరు, సో అందుకని చెప్పి నెక్స్ట్ ఇంకో డ్రెస్ కూడా మనం ఉంచుకోవాలి స్పేర్. సో నేను దస్వికకి నీట్గా క్యూట్ వడ్డానం, నెక్స్ట్ క్లిప్స్, డిజైనర్ క్లిప్స్ అండి అవి. దస్వికకి వేసే చిన్న హారం. నేనైతే సింపుల్గా సీజెడ్ నెక్లెస్తో పెట్టుకొని చేద్దామనుకున్నాను. Matching ear rings. Next దస్వికకి second dress అని చెప్పాను కదా, సో నా శారీకి మ్యాచింగ్ తీసుకున్నాను. సో నెక్స్ట్ అయితే సాఫ్ట్గా ఉందండి ఇది, స్లీవ్లెస్ అండ్ క్యాప్ వచ్చింది, చిన్న క్యాప్ షార్ట్. తర్వాత దశిక చూడండి వచ్చి క్యూట్గా స్మైల్ అయితే ఇస్తుంది. ఫైనల్ లుక్ అయితే ఇదండి. సింపుల్ అండ్ డీసెంట్ లుక్ అయితే చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు శారీ వేసుకోగానే. పూజ అయితే సింపుల్గా చేసుకుందాం అనుకున్నాను, సో అందుకని చెప్పి అంతా అరేంజ్ చేసేసుకున్నానండి. మామిడి తోరణాలు మొత్తం అన్నీ నేనే చేసుకున్నాను. నెక్స్ట్ ప్రసాదానికి అయితే నేను మ్యాంగో పులిహోర, రవ్వ కేసరి, నెక్స్ట్ ఇంకా ఉగాది కాబట్టి ఉగాది పచ్చడి అయితే చేశాను. సో ఇక్కడ వాళ్ళు తెలంగాణ స్టైల్ ఏంటంటే బొబ్బట్లు చేస్తారు ఇక్కడ, అవైతే చాలా బాగుంటాయి. నేను ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం ఎట్లా వస్తాయో. అవైతే చేస్తే కనుక మీకు వీడియో చూపిస్తాను.
పూజ అయితే చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా చేసుకున్నానండి. చాలా ప్రశాంతమైన హ్యాపీ ఫీలింగ్ అయితే ఉంది నాకు. ఫస్ట్ టైం ఎప్పుడూ ఫ్యామిలీతో చేసుకునే వాళ్ళం. సో ఈసారి కుదరలేదు వెళ్ళడానికి ఊరు, అందుకని చెప్పి మేమే ఇంట్లో సింపుల్గా అరేంజ్ చేసుకున్నాను నేనైతే మాత్రం. మా మమ్మీ వాళ్ళు కానీ అత్త వాళ్ళు కానీ వచ్చుంటే బాగుండు అనిపించింది అన్నీ చేసేటప్పుడు. బట్ ఓకే, నేను కూడా చాలా బాగా చేసుకున్నాను అనిపించింది నాకు. నెక్స్ట్ మా హస్బెండ్ కూడా మొత్తం ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టమన్నాను. అది చాలాసేపు అయితే పగిలిందండి, మీకు చూడండి అసలు. ఆ కొబ్బరికాయని కొట్టి కొట్టి ఎంతసేపటికైతే పగిలిందోనండి. చాలా గట్టిగా ఉన్నాయి అది ఆ కాయ మాత్రం. మా హస్బెండ్ అయితే చాలా కష్టపడ్డారు. ఫైనల్గా వాటర్ అయితే వచ్చాయి. వాటర్ వచ్చినా కూడా అది ఓపెన్ అయితే అవ్వట్లేదు. దశిక చూడండి ఎంత క్యూట్గా ఉందో, మొత్తం లిప్స్టిక్ అంతా తను మొత్తం పూసేసుకుంది. తనకు నచ్చిన ప్లేస్లో అయితే రాసేసుకుంది లిప్స్టిక్ని. ఫైనల్గా ఓపెన్ అయితే చేశారు మా హస్బెండ్. నెక్స్ట్ అటొకటి ఇటొకటి పెట్టి కొంచెం దశికతో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి మేము. ఎక్కువసేపు ఏం ఉంచుకోలేదు ఆ డ్రెస్ మాత్రం. తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని, బుట్ట బొమ్మలా ఉంది కదా, డ్రెస్ చేంజ్ చేసి ఇదిగోండి డ్రెస్ చేంజ్ అయితే ఎంత క్యూట్గా ఉందో. దానికి ఇలాంటి డ్రెస్ అయితేనే ఇష్టం అండి. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాం, మాకు దగ్గరలో ఉంది ఇక్కడ. సో ఆ గుడి చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది కొండపైన ఉంటుంది, చాలా ఫేమస్ అట. అక్కడే నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉంటుంది చూడండి అది. దశ నెక్స్ట్ రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. అక్కడ దశిక దేవుణ్ణి చూసి దండం అయితే పెట్టుకుంటుంది. దశికకి దేవుళ్ళు అంటే చాలా ఇష్టము. హోటల్లో అక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ చికెన్ మెజెస్టిక్ చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం మేము ట్రై చేసాము ఇది. నెక్స్ట్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. నెక్స్ట్ చూడండి దశికను వాళ్ళ డాడీ అయితే ఎట్లా ఆడుకుంటున్నారో.
ఏదో ట్రై చేస్తున్నారు వాళ్ళు. దశికకి వాళ్ళ డాడీ ఎంతో ట్రై చేస్తున్నాడు ఏదో చేద్దామని చెప్పి. ఏం చేస్తున్నారు ఫైనల్గా చూద్దాం మనం. అది టేస్ట్ చేయంగానే దాని లుక్ అయితే అసలు మారిపోయింది. ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా నచ్చినట్టయితే పెట్టింది దస్విక. నో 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 పప్పా నో అంటుంది మా డాడీ. అయినా కూడా టేస్ట్ చేయమని చెప్పారు. వాళ్ళు కాంప్లిమెంటరీగా ఈ స్వీట్ అయితే పెట్టారండి ఉగాది కాబట్టి. చాలా బాగుంది. నా ఫైనల్ లుక్ అయితే ఇది. Thank you for watching.